ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి భీంగల్ పట్టణ మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కామెంట్, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేతకానితనం వల్ల రైతులు ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నష్టపోతున్నారు. కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయక దళారులకు అమ్ముకున్న రైతులను కూడా ఎకరానికి ఐదు వందల చొప్పున బోనస్ చెల్లించాలి. మా ప్రభుత్వ హయాంలో జిల్లాలో నాలుగు వందల సెంటర్లు, నియోజకవర్గంలో వంద కొనుగోలు సెంటర్లు ఏర్పాట్లు చేశారు. నన్ను ఎన్నుకున్నా సరే మీరు సీఎంఐ నూట పన్నెండు రోజులైంది. మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన త్వరలోనే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడగాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు పండించిన ప్రతి చివరి గింజకు మద్దతు ధరతో కొనుగోలు చేశాం. ఎన్నికల హామీలో రైతు బంధు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్న సీఎం రేవంత్ రెడ్డి రేపు మాపు అని ఇప్పటికీ మూడు నెలల్లో ఇప్పటి వరకు కేవలం నాలుగు ఎకరాల లోపు వారికి చెల్లించారు. అది కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసమే. పార్లమెంటు ఓట్లు లేకపోతే రైతు బంధు చెల్లించేవారు కాదు. వరి పండించిన ప్రతి రైతుకు మద్దతు ధరతో పంతొమ్మిది వందలతో పాటు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామని హామీ ఏమైందని అడిగారు.
రెండు లక్షలు చేయవు, బోనస్ ఇస్తానా ఇయ్యనా అని ప్రకటన చేయవు. ఖచ్చితంగా ప్రకటన చేసే వరకు రాజకీయాలు లేని వారు గుడివడకలోడి మాట చెప్పినావు, మందిని నాశనం చేసినావు. సన్న రకాలు ధరలకు అమ్ముకుంటున్నారు, ఇంతవరకు కాంటాలు చాలు చేయవు.
వరకు ప్రశాంత్ నగర్ ఆధ్వర్యంలో మీ కళ్ళాల చుట్టూ మీ కుప్పల చుట్టే రోజు తిరుగుతాం. అవి ఇప్పించే వరకు మీ ఎంబడి మేము ఉంటామని ఈ సందర్భంగా రైతులు నాయకులు ఉన్నారు, మీరు అధైర్యపడొద్దు, మీ వెంబడి మేము ఉంటామని తెలియజే
ఈ వాళ్ళు ఇచ్చిన ఈ ఐదు వందల బోనస్ పోయినా సరే అన్నాడు అతను.
చేసి ఏదో చేసిండు ఆ నా కొడుకు. ఇప్పుడు ఒక్క మంచి పని జరగాల అంటే దొంగ మరి ఏది రెండు లక్షలు వేయి, మరి అందరికి రైతులకు ఇచ్చే మా మాట ఏది?
ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదు? మరి ఇంత బృహత్తరమైన కార్యక్రమం.
అన్న దయచేసి నేను మాట్లాడే మాటలలో ఏదైనా తప్పులుంటే క్షమించండి. నాకు ఇంకా మాట.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేతగానితనం వల్ల ఇవాళ రైతు ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నష్టపోతా ఉన్నాడు. నేను అందుకోసమే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పుడు ఎవరైతే పాపం మీరు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయక మీరు ఆలస్యం చేసినందుకు రైతులు ఎవరైతే ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకున్నారో వాళ్ళకు కూడా నువ్వు ఎకరానికి ఐదు వందల చొప్పున బోనస్ ఇవ్వాలి.
ప్లస్ ఇప్పుడు వచ్చే కల్లాల మీదకి వచ్చేటివి కూడా ఇప్పుడు వెంటనే మీరు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలి. మేము ఎట్లనైతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు జిల్లాలో నాలుగు వందల తొంభై సెంటర్లు ఓపెన్ చేయించినాను నేను మంత్రిగా ఉన్నప్పుడు. మన నియోజకవర్గంలో వంద సెంటర్లు ఓపెన్ చేయించాను. మీరు వెంటనే నియోజకవర్గంలో జిల్లాలో నాలుగు వందల తొంభై, మీరు ఇక్కడ వంద తొంభై వంద బాల్కొండ నియోజకవర్గంలో వంద సెంటర్లు ఓపెన్ చేసి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మరీ కొనుగోలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ వేదిక మీద నుంచి. మీ అందరి హర్షధ్వానాలు చప్పట్ల మధ్యన కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఐదు వందల వరి బోనస్ తో మీరు కొనాలి, లేకపోతే మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు లేదు. ఇవాళ ఇగో నేను అడుగుతున్నా, నన్ను ఏమనుకుంటావో నీ ఇష్టం, ఇక బామ్మర్ది అనుకుంటావా, అన్న అనుకుంటావా, తమ్ముడు అనుకుంటావా, బావ అనుకుంటావా, నీ ఇష్టం, నన్ను ఏమన్నా అనుకో. ఇక వల్ల నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి ఇవాళ నూట పన్నెండవ రోజు అయింది, వంద మీద పన్నెండు రోజులు ఎక్కువైంది. మీరు వంద రోజుల లోపలనే హామీలు అమలు చేస్తామని చెప్పినారు, వంద పన్నెండు రోజులైంది. మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసిన తర్వాతనే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు మీకుంటది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటిదాకా ఎవరికైతే నువ్వు ఎకరానికి ఐదు వేలు ఇచ్చినావో వాళ్ళకు మళ్ళా రెండు వేల ఐదు వందలు కలిపి ఇప్పుడు వెయ్యాలి ఎన్నికల లోపలనే, పార్లమెంట్ ఎన్నికల లోపలనే. నువ్వు చెప్పింది పదిహేను వేలు ఇస్తాను, ఒక పంటకి ఏడు వేల ఏడు వేల ఐదు వందలు అవుతుంది. అట్లనే ఎవరికైతే ఇయ్యలేదో ఇప్పటిదాకా వాళ్ళకి ఇప్పుడు వేసే ఏడు వేల ఐదు వందలు చొప్పున వేయాలి, ఈ పార్లమెంట్ ఎన్నికల లోపే వేయాలి, లేకపోతే నీకు ఓట్లు అడిగే హక్కు లేదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఐదు వందల రూపాయలు వరి బోనస్కు మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు వరి బోనస్ ఇచ్చి కొనాలి వెంటనే అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా. దయచేసి రైతన్నలారా, ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకోకండి. మీ కళ్ళాల్లోకి మా పార్టీ కార్యకర్తలు వస్తారు. మనందరం కూడా కలిసి మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నిలదీయాలి. అప్పుడే మన బోనస్ ఈ పోరుబాట సఫలం అవుతుందని చెప్పి అవుతుందని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.